V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీ చేతుల మీద ఎవరికన్నా ఫస్ట్ టైం మేకప్ వేసినా, వాళ్ళకు బొట్టు పెట్టినా ఇండస్ట్రీలో వాళ్ళకి ఇంకా తిరుగులేదు అని చెప్పేసి ఒక ముద్ర ఉంది, ఒక సెంటిమెంట్ ఉంది.
అవును,
నాకు తెలుసు, మా ఆడియన్స్ కోసం చెప్పండి, మీ చేతుల మీద మొదటిసారి మేకప్ వేసిన ఆర్టిస్టులు ఎవరు? ఒక్కసారి లిస్ట్ చెప్పండి.
నేను ఫస్ట్ మేకప్ వేసింది రంగీలలో ఉర్మిళాకి.
ఓకే,
అంటే శివాకి వీళ్ళందరికీ వేసిన వాడిని.
వీళ్ళందరూ కొత్త. ఇందాక
అయితే ఏంటంటే అక్కడ కంపెనీ చీఫ్ను కాబట్టి వేయాలి తప్పదు. వీళ్ళందరూ పైకి వచ్చిన వాళ్ళే, ఎవరో ఉత్తేజ్ కానీ, చిన్న కానీ, జేడీ కానీ, తర్వాత బెనర్జీ, బ్రహ్మాజీ, తర్వాత అందులో ఒక అమ్మాయి ఉండేది వీళ్ళ గ్రూప్లో, ఒక లేడీ అమ్మాయి, అది ఒక ఆ అమ్మాయి ఇట్లా మొత్తం స్టార్ట్ చేసింది అక్కడి నుంచి.
జేడీ కానీ, బ్రహ్మాజీ, జేడీ టీచ్ చేశారు.
ఏది నా కెరియర్లో శివ నుంచి స్టార్ట్ అయినాయి మేకప్లో, అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళతో, అంతకుముందు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత రంగీలాకి ఉర్మిళ, ఉర్మిళ అయిపోయిన తర్వాత ఉర్మిళ, భూమిక, జెనీలియా, తర్వాత సురభి, మనీలో సురభి అని ఒక అమ్మాయి ఉండేది, సురభి.
అవును,
తర్వాత అనుష్క వస్తా, అనుష్క లాస్ట్ అనుష్క. తర్వాత మన
ఇలియానా,
కాదు కృష్ణవంశీ సినిమా అమ్మాయి
మహేశ్వరి,
కళ, అదే కృష్ణ సముద్రం, శ్రీదేవి చెల్లెలు కాదు, ఆ అమ్మాయికి చేయలే. సంగీత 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 భూమిక చెప్పాను కదా, భూమిక, సంగీత, జెనీలియా, తర్వాత స్వీటీ, హరికృష్ణ గారి అబ్బాయి కళ్యాణ్ రామ్, కళ్యాణ్ రామ్ ఆ కళ్యాణ్ రామ్ అబ్బాయికి కూడా వేసాం మళ్ళీ.
సంగీత, అనుష్క గారు. ఓకే,
చైతన్య బాబు మా వాళ్ళు అంటే సరే సరే అనుకో, మా వాళ్ళు మా అఖిల్ బాబు కానీ చైతన్య కానీ,
ఏదో పిలుస్తారంట వాళ్ళు, మీరు ఏమని పిలుస్తారు? చైతన్య గారిని
బడా మాలిక్ చోటా మాలిక్ అంట.
ఇద్దరు.
చైతన్య బడా మాలిక్ అని పిలుస్తా, అఖిల్ని చోటా మాలిక్ అని పిలుస్తా.
సో ఇంతమంది ఆర్టిస్టులకి మీరు మొదటిసారి మేకప్ వేశారు, అదొక సెంటిమెంట్గా మారిపోయింది.
అవును
అయితే వీళ్ళల్లో మీ ప్రస్తావన వస్తే ముందుగా గుర్తొచ్చేది అనుష్క గారు.
అవును.
ఆమెకి మేకప్ వేసేటప్పుడు
అంటే నాకు ఒక అలవాటు ఉండేది నాన్న, మధ్యలో వచ్చాను అనుకోవద్దు. నేను బొట్టు పెట్టినప్పుడు ఒక పదం వాడేవాడిని, నువ్వు పెద్ద హీరోయిన్ అవుతావు, నాకు డేట్లు ఇస్తావా అని అడగటం నేను అలవాటు. అందులో భలేవాడండి ఎందుకేమన్నా ఈ రకంగా చెప్పుకొచ్చేవాళ్ళే, ఇంక్లూడింగ్ రవితేజతో సహా.
అయితే కూడా మీరే ఫస్ట్.
అంటే అంతకుముందు చేశాడు కానీ హీరోగా వచ్చినప్పుడు కృష్ణవంశీ చేసింది మన సింధూరం సినిమా.
అవును.
వీళ్ళందరూ అసలు మామూలుగా ఉండదు ఎవరు. కానీ ఇచ్చిన మాట గుర్తుపెట్టుకొని నాకు డేట్లు ఇచ్చింది అనుష్క.
సార్ అసలు ఫస్ట్ ఎలా వచ్చారు అనుష్క గారు మీ మేకప్ రూమ్కి ఎలా వచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, ఆ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
అది ఫస్ట్ వచ్చేసి జగన్ గారు, ఆహా అట్లా కాదు, శివాకి ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఉండేవాడు వాసు అని, నివాస్, మీకు తెలియదు నివాస్, బాంబేలో డైరెక్టర్ వాళ్ళ వాడి ఫ్రెండ్ ఈ అమ్మాయి. అక్కడి నుంచి ఈ ఫోటోలు గిటోలు కావాలి అనుకుంటే ఈ ఫోటోలు పంపించడం ఇవన్నీ చూసుకుంటాం, తీసుకొచ్చి క్యారెక్టర్ ఉందంటే జగన్ గారు తీసుకొచ్చి చేయటం, అయ్యే ఫోటోషూట్లు చేయటం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయిని పెట్టుకుందామా వద్దా, అక్కడ 7 acresలో కింద షూటింగ్ జరుగుతుంది. అక్కడికి వచ్చిన తర్వాత బాబు ఫోటో బాగానే ఉందండి పెట్టుకోవచ్చు. తర్వాత ఎందుకు అమ్మాయి నా దగ్గర అయిందంటే డ్యాన్స్ వచ్చేది కాదు, కొత్త, నలుగురు అమ్మాయికి ఎక్కడి నుంచి తెచ్చారు డ్యాన్స్ మాస్టర్లు అంటే డ్యాన్స్ చేయరు, ఈ రకంగా అంటా ఉంటే పాపం ఆ బాధపడతా ఉండేది. నేను మట్టుకు దగ్గరికి వెళ్ళి ఇవన్నీ అట్టాగే అంటారు, భయపడబాక బాధపడబాక. అమ్మాయికి అప్పుడు బాగా సెన్సిటివ్, కళ్ళ నీళ్ళు వచ్చేసి వాళ్ళు ఇట్లా అనుకుంటున్నారు, బొమ్మి బొమ్మి అంటారు, బొమ్మి ఎట్లా అంటున్నారు, బొమ్మి అట్లా అంటున్నారు, బొమ్మి అని బాధపడక ఇవన్నీ మామూలుగా అంటూ ఉంటాం.
ఏడ్చారు.
ఏడ్చేది పాపం నా దగ్గర ఏడ్చేది. అయ్యా
రైజ్. సో ఎప్పుడు మళ్ళీ మీరు ఎప్పుడు అడిగారు డేట్స్ వెళ్ళి?
ఈ నెక్స్ట్ ఇయర్ ఉంది నాతో సినిమా నాది.
ఫస్ట్ టైము అనుష్క దగ్గరికి వెళ్ళి డేట్స్ ఎప్పుడు అడిగారు?
ఫస్ట్ అని డేట్స్ అప్పటికి అరుంధతి ఇవన్నీ రిలీజ్ కాలా నేను అడిగినప్పుడు. గోపిచంద్ సినిమా శంఖం ఏదో జరుగుతూ ఉంది, సెట్లోకి వెళ్ళి సినిమా తీద్దాం అనిపించింది. అంటే ఒక సి కళ్యాణ్ గారు ఉన్నారు కదా, సి కళ్యాణ్ గారు నాతో ఏం చెప్పారంటే, అరే సినిమా చంద్ర నువ్వు సినిమా చేసుకో, నీకు నేను ఫైనాన్స్ హెల్ప్ చేస్తాను అన్నాడు ఆయన.
అవును.
అంటే సినిమా తీసే కెపాసిటీ మన దగ్గర లేదు కదా.
అవును.
నిజంగా చెప్పండి కళ్యాణ్ గారు, మీరు మళ్ళీ మాట పోకూడదు, మీరు ఫైనాన్స్ చేస్తానంటే నేను డేట్లు తెచ్చుకుంటాను, లేదన్నా చేస్తాను తెచ్చు. సరే అని నేను అనుష్క గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇట్లా ఉంది, ఇలా ఉంది, ఇస్తావా అంటే ఇస్తాను అన్నప్పుడు కథ ఇంకేం వినలా, డేట్లు అడిగాను అంతే.
అడగంగానే.
నా నేను సినిమా చేస్తున్నాను ఇస్తావా, కథ ఏంటి ఏం అడగల. తర్వాత నేను ఇంత అమౌంటే ఇస్తా, అంతకంటే ఎక్కువ ఇవ్వలేను. అమౌంట్ వద్దు అది ఇది కాదు, అమౌంట్ ఇస్తా. ఒక అమౌంట్ ఫిక్స్ చేశాను అమ్మాయి, అమౌంట్ కూడా ఫిక్స్ చేశాను.
ఓకే.
చేసిన తర్వాత నా ఫ్రెండ్ శ్రీనివాస్ అని అతను ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఒక 5 lakhs తీసుకొని అవి తీసుకెళ్ళి అనుష్క ముందు దగ్గర ఇచ్చా రామానాయుడు స్టూడియోలో. అక్కడి నుంచి కథ ఆఫీస్ తీస్తాం, కథ అది ఇదని కథ చెప్పించి తర్వాత సముద్రాన్ని తీసుకొచ్చి పట్టాలెక్కింది అది.
ఎంత సంపాదించుకున్నారు అనుష్క గారి డేట్స్ వల్ల?
ఒక 2.5 కోట్లు సంపాదించారు ఆ రోజుల్లో, అంటే 2009. అయితే డేట్లు ఇచ్చి కథ అంతా అయ్యేటప్పటికి ఏమైపోయింది, Arundhati peak level hit.
మన సినిమా ఇంకా సెట్స్ మీద ఉంది,
సెట్ మీద కూడా లేదు, ఇంకా అందుకే కథలో అది అని ఇదని అంటాం.
ఇంకా లేదు.
అది అందరు కలిసి లక్కీ ఫీలరా నువ్వు, సినిమా ఫీల్డ్ తెలుసు కదా, మామూలే కదా, ఇక నువ్వు అదృష్టవంతుడా అది ఇది అది ఇది.
అంతే కదా
నాకు లోపల భయం, ఇంత పెద్ద సినిమా హిట్ అయింది, ఈ అమ్మాయి మనకు డేట్లు ఇస్తుందా ఇవ్వదా. రెండు ఉంటాయి సినిమా ఫీల్డ్లో, ఒకటి ముందు ఒకలాగా ఉండే వెనక ఒకలాగా ఉండేవాళ్ళు చాలామందిని చూశాను నేను.
సార్. అవును.
సరే ఒకరోజు వెళ్ళి ఏంటి నువ్వు అదే మాట మీద ఉన్నావా అంటే, లేదు లేదు బొమ్మ అదే మాట మీద.
బా.
గ్రేట్. అక్కడి నుంచి ఒకరోజు ఫోన్ చేసి, బొమ్మి నేను మహేష్ బాబు గారి సినిమా చేస్తాను, నెక్స్ట్ డేట్లు ఇస్తాను. కలేజా చేసింది. కలేజా చేస్తున్నప్పుడు మళ్ళీ మధ్యలో వేదం వచ్చింది. ఇక నేను అనుకున్నా కలేజా వేదం అంటే మనకు షిప్ కొట్టింది ఈ అమ్మాయి కూడా. మామూలుగా రెండు సినిమాలకి మనకంటే ముందు రెండు సినిమాలు చేసుకునేటప్పటికి ఎస్ అనుకున్నా. కానీ తర్వాత ఏంటి పరిస్థితి మరి, అప్పటికి సంవత్సరంన్నర అయిపోయింది మరి అంటే సెట్కి వెళ్ళిపోదాం అని నా దగ్గర ఒక 2.5 లక్ష అంత ఉంటే తీసుకొని బ్యాంకాక్ వెళ్ళి కాస్ట్యూమ్స్ అన్నీ తెచ్చుకున్నాను. ఇంకో 2.5 లక్ష వేసి 5 లక్షలు పెట్టి. నా దగ్గర 2.5 ఉన్నాయి, నేను నా కాస్ట్యూమ్స్ అవన్నీ కావాలి అంటే ఎవరు వెళ్ళి ఏంటంటే నేనే బ్యాంకాక్ వెళ్ళి, ఆ అమ్మాయి బ్యాంకాక్ వెళ్ళి నా సినిమా కాబట్టి సొంతంగా ఆ అమ్మాయి బట్టలు కొనుక్కొచ్చింది.
తనకై తాను.
ఎవరైనా ఉంటారా ఈ రోజుల్లో?
అందుకేనా మీ అరుంధతిని ఎక్కడ పెట్టుకున్నారు?
అమ్మాయి ఎప్పుడూ ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది ఆ అమ్మాయి.
ఆ?
అంటే కొంతమంది అలా పుటక అలా పుడతారండి, ఇండస్ట్రీలో కూడా ఉంటారు, గొప్పలో ఉంటారు, అలా పుటక మంచి పుటక. మొన్న వెళ్ళి లే
చాలా మందికి చెప్పుకున్నారంట ఈ 10 ఎకరాలు అనుష్కవి, 10 ఎకరాలు అనుష్కవి అని.
ఆయించేది 10 ఎకరాల కొబ్బరి తోట కోకో ఏలూరు దగ్గర కొన్నా,
ఆ డబ్బులతో
అనుష్క గార్డెన్స్.
పేరా?
మనసులో అనుకుంటా పేరు పెడితే బాగోదు. అమ్మాయి బాగుంటారు. మళ్ళీ నెక్స్ట్ 2006లో ఉంది అమ్మాయి.
26లో.
మొన్న లాస్ట్ ఇయర్ బర్త్డేకి ఘాటి సినిమా చేస్తున్నాడు, ఫిలిం సిటీలోకి వెళ్ళి మామూలు క్యాజువల్గా అడిగా, చేసుకో అమ్మా.
మళ్ళీ అదే మాట.
ఏం మార్పు లేదు. కాకపోతే లేట్ అవుద్ది, పెద్ద సినిమా కొడదాం ఈసారి, తొందరపడద్దాం. ఇప్పుడు సంవత్సరం అయింది, నెక్స్ట్ ఇయర్ ప్లాన్లో ఉన్నా. నెక్స్ట్ ఇయర్
ఈసారి పెద్దగానే ప్లాన్ చేశారు.
పెద్దగానే ప్లాన్ చేస్తాను ఈసారి బాగా.
ఫస్ట్ మాకే చెప్తున్నట్టున్నారు. మాకు.
ఫస్ట్ మీకే చెప్పాను ఈ విషయం, చెప్పాల.
<laughs>